జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బ్రహ్మదేవం స్వచ్ఛంద ఉద్యోగ విరమణ సందర్భంగా అభినందన kavitha సుమాలు. ఇదే ఇదే మా అభినందన మందార మాల, పదే పదే పలుకుతున్నాం ఈ పసందైన వేళ. ఆలకించు మా హాయిగా ఈ ఉద్యోగ విరమణ వేళ, ఆస్వాదించు మా మా అభినందన kavitha మేళ. శ్రీయుతులు చదలవాడ రాఘవరామన్, శ్రీమతి రాజ్యలక్ష్మి గారుల తనయురాల ప్రథమ సంతానంగా జన్మించి పలు పాఠశాలలో విద్య వికసింప కృషి చేసిన ధన్యచరిత. క్రమశిక్షణకు మారుపేరు మీరు, నిజాయితీలో చాటిలేరు మీకెవ్వరు. నిత్య విద్యార్థిగా ఒదిగి ఈ స్థాయికి ఎదిగారు. మీరు చేసిన విద్యాసేవ మరువులేరెవ్వరు. మన ముందు చేరి ఉన్న ఈ ముచ్చటైన జంట కలకాలం ఉండాలి కాదనక మన వెంట, కలకాలం మెలగాలి ధరలోన ధన్యులై, మంచిని పంచి అందరి మదిలో మెదలాలి. ఏ మంచి పనికైనా మీరొక అలంకారం, ఎందు వెతికినా లేదు మీలో అహంకారం. వీలున్నంత వరకు చేస్తావు సహకారం.